స్థానిక కంబాల చెరువు వద్దనున్న మున్సిపల్ కార్పొరేషన్ షాపింగ్ కాంప్లెక్స్ నలభై మూడు లక్షలతో చేపట్టే మరమ్మతు పనులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూటమి నాయకులతో కలిసి శ్రీకారం చుట్టారు. మరమ్మతులు పగడ్బందీగా చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ముప్పై ఆరవ డివిజన్ పరిధిలోని ఇదే షాపింగ్ కాంప్లెక్స్ పై భవనంలో నగరపాలక సంస్థ పర్యవేక్షణలో నిరాశ్రయులు, యాచకుల కోసం రాత్రి నైట్ షెల్టర్ ఉందన్నారు. వారికి రోజు రాత్రి సమయంలో భోజనాలు కూడా పెడుతున్నట్లు తెలిపారు. అలాగే ఇక్కడి షాపుల్లో దశాబ్దాలుగా అనేక మంది వ్యాపారాలు చేసుకోవడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం సదరు షాపింగ్ కాంప్లెక్స్ శిథిల స్థితికి చేరుకోవడం జరిగిందని, వాటికి మరమ్మతులు చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రజలకు ఉపయోగపడే పనులు మాత్రమే కూటమి ప్రభుత్వం చేస్తోంది అన్నారు. ప్రచారానికి తమ వ్యక్తిగత అవసరాల కోసం ఏ పని చేయడం లేదని స్పష్టం చేశారు. త్వరితగతిన నాణ్యతతో పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, కూటమి నాయకులు తంగెళ్ల బాబీ, కరగాని వేణు, మల్లా వెంకట్రాజు, కందికొండ రమేష్, బర్ల గిరిజ, తుల్లి పద్మ, శంకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగే ఇప్పుడు కంబాల చెరువు దగ్గర ఏదైతే ఉందో షాపింగ్ కాంప్లెక్స్ కూడా మీరు చూడొచ్చు, అవి పెచ్చులు పెచ్చుల కింద పడిపోతూ ఉంటే జిఐ షీట్స్ పెట్టి వాటన్నిటిని కూడా బిగిస్తూ ఉన్నారు. సరే, ఇన్నాళ్ళుగా రెంట్గా ఉన్న వాళ్ళు కాంప్లెక్స్ మన కార్పొరేషన్ ఆస్తి, మనం కూడా దాని మీద దృష్టి సారించాలని ఈ రోజున గోకవరం బస్ స్టాండ్ దగ్గర షాపింగ్ కాంప్లెక్స్కి యాభై లక్షలు, ఆ యాభై లక్షలతోటి పైన స్లాబ్ అంతా రిపేర్ చేసి కింద ఉర్దూ అకాడమీ మరమ్మతులు చేసి టాయిలెట్స్ అన్నీ కూడా మంచిగా ఫెసిలిటీస్ కల్పిస్తూ చుట్టూ కూడా పారపెట్ వాల్ కట్టి ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఆ ఏదైతే ప్యాచెస్ ప్యాచెస్ కింద ఐరన్ కూడా బయటకు వచ్చేసిందో, స్లాబ్లో ఐరన్ బయటకు వచ్చేసింది, అదంతా కూడా ట్రీట్ చేసే కార్యక్రమం సుమారు యాభై లక్షలతో తీసుకున్నాం. అదేవిధంగా కంబాల చెరువు ఏదైతే ఈ షాపింగ్ కాంప్లెక్స్ నలభై మూడు లక్షలతో చుట్టూ ఆ పారపెట్ వాల్ మొత్తం అంతా కూడా ఇందాకే చా ఇందాకే ఒక ఎవరైతే రెంటల్కి ఉంటున్నారో వ్యాపారవేత్త వచ్చి అవి పెచ్చులు పెచ్చులుగా పడిపోతున్నాయని చెప్తా ఉన్నారు. దా అన్నిటిని కూడా పరిగణలో తీసుకొని పారపెట్ వాల్ మొత్తం తీసేసి ఆ జిఐ ట్రస్సెస్ని షీట్స్ ఎక్కించి షీట్స్ మొత్తం వేసేటట్లు చుట్టూ కాంప్లెక్స్ చుట్టూ. అలాగే ఇక్కడ నైట్ షెల్టర్ ఉంది, నైట్ షెల్టర్లో ఉంటున్న వాళ్ళకి టాయిలెట్స్ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి, అది కూడా పట్టించుకునేవాళ్ళు లేరు. ఇప్పుడు ఆ నైట్ షెల్టర్లో ఏదైతే వాళ్ళకి అవసరమైన టాయిలెట్స్ అన్నీ కూడా సరిచేసి ఈ కాంప్లెక్స్ అంతా కూడా చుట్టూ ఏదైతే ఉన్నాయో ఇబ్బందికర పరిస్థితులు అన్ని ప్లాస్టరింగ్స్ చేసి మరలా ఇది ఇంకొక ముప్పై నలభై సంవత్సరాలు ఇబ్బంది లేని విధంగా చేసే కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం శంకుస్థాపన చేసింది.